ఓకే, ఇగపా నడి ఎక్కడ ఇప్పుదాం ఇది?
బా మన ఇంటికాడ.
మన ఇంటికన్నా బజార్లు ఇప్పుదాం. ఆనిగపకాయ సుట్ట చుట్టింది, దీంట్లో కట్టింది ఆనిగపకాయనే. దీని గురించి ఓ ఆందోళన, భయం. ఆడెవడో చెప్పిండు, వీడే ఆనికాయనే పిచ్చిలని కొడుకులు.
కెమెరామ్యాన్ జల్దీ ఫోకస్ కరో, జూమ్ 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 కరో.
డూమ్ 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 కరా.
ఆగు ఆగులు రా రే.
ఇన్స్టాగ్రామ్ లో పెట్టు, ఇన్స్టాగ్రామ్ పెట్టు.
ఏ ఇట్రా ఇట్రా దాదా.
అక్కడికి అక్కడికి వా, ఇంకా అక్కడికి వా. అక్కడ నడి బజార్లో తీయాలి. నేను మాట్లాడేది అర్థం కాదు దాంట్లో.
అత్తాను.
వస్తుంది రైట్, మాట్లాడేది రావాలి. దా, ఇది వీడియో పంపిస్తే
ఏమో.
వీడియో పంపించాలి పైకి. ఇగో ఆనికపకాయ వెళ్తుంది, ఇది కూర వండుకొని తినేది. వాడు ఎవడో చేసిండు. ఇగో ఆనికపకాయ.
ఓ
ఏమున్నది దీంట్లో? ఏమున్నది భయ?
ఏం లేదు.
డర్రు డర్రు బుర్రు బుర్రు బాగా పిత్తాను. ఇది ఆ సాంబార్ చేసుకోవచ్చు,
ఈయననే భయపడ్డాడు, ఈయననే భయపడ్డాడు అనమాట.
ఇప్పుడు కూర వండుకోవచ్చు.
అరే సాంబార్ వేసుకున్నా బాయ్.
ఇది మంచి ఆనికపకాయ కూర వండుకుంటే ఎంత మంచిగా ఉంటుంది తెలుసా? మరి ఇది ఇది బ్లాక్ గుడ్డ నాకు పనిచేస్తుంది.
బ్లాక్ మ్యాజిక్.
నల్ల జెండా నిరసన తెలియజేయడానికి పనిచేస్తుంది.
ఎర్ర జెండా, నల్ల జెండా, నల్ల జెండా.
ఆ, చెప్పు. ఏ, ఆగురా, ఆగులరా.
ఇది నల్ల జెండా. ఏ ఆగండి, ఇది నల్ల జెండా.
స్పీచి.
ఈ ఆనిగపకాయ దీంట్లో సుట్ట చుట్టి కట్టి అక్కడ పెట్టిండ్లు. దారెంబడి పోయే వాళ్ళు అనేక రకాలుగా ఏందో కట్టిండ్లని భయపడతాన్లు. ఈ భయాలు, భయంతో దేవుడు, దయ్యం, అనుమానాలు, భూతాలు ఎంబడి వచ్చి పడతాయి. ఏమీ లేదు లొట్టపీసు. ఎప్పుడు కానీ దూరం ఉండి ఆ ఏమో ఉన్నది అనుకోవద్దు. ప్రత్యక్షంగా దగ్గరికి పోయి చూసినప్పుడే తెలుస్తుంది. గమనించుకొని మంచిగా జీవించండి. ఆందోళనను ఆందోళనకు గురయ్యి మూఢనమ్మకాలలో ఇరికి మంత్రాలు తంత్రాలు అనుకుంటా చేతబడులు అనుకుంటా వాళ్లకు డబ్బులు ఖర్చు చేయకండి. అయ్యవార్లు కూడా లేని లేని అపోహలు, ఆ అనుమానాలు, జాతకాలని చూయించుకుంటే డబ్బులు ఖర్చు చేసుడే బిజినెస్ అయిపోయింది.
క్లాప్స్ కొట్టాలి నిమిషం.
ఇది పెద్ద బిజినెస్ అయిపోయింది.
క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి.
ఈ బిజినెస్లల్లో మీరు గురి కావద్దు.
స్పీచ్ మరియు Claps claps claps.
ఆ! ఏంటిది అది? ఏం సాంగ్ అది?
ఆ మూఢ ఆ వరంగల్ జిల్లా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం కోఆర్డినేటర్గా నేను తెలియజేస్తున్నాను మీ అందరికీ.
కోఆర్డినేటర్.